कंस पर धूमलिच्छ वंश पर शेर शिवराज है।
జై శ్రీరామ్. గత కొన్ని వారాలుగా మనం చూస్తున్నటువంటి భగవద్గీత వర్సెస్ బైబుల్, అంటే భగవద్గీతలో ఆచార్యుడైనటువంటి శ్రీకృష్ణుల వారు ఏం చెప్పారు, తాను ఏ విధంగా భక్తుల్ని రక్షిస్తాను అని చెప్తున్నారు. అదేవిధంగా బైబిల్లో ఉన్నటువంటి వాళ్ళ దేవుడు యెహోవా అయితే కానివ్వండి, యేసు అయితే కానివ్వండి, వాళ్ళకి ఏ విధంగా చెప్తున్నాడు, దానిని పాస్టర్లు ఏ విధంగా వక్రీకరించి వాళ్ళ వైపు మరల్చుకుంటున్నారు అన్న సిరీస్లో కొన్ని బైబిల్ వర్సెస్ భగవద్గీత వాక్యాలను కంపేర్ చేస్తూ మనం వీడియోలు చేస్తున్నటువంటి సంగతి అందరికీ కూడా తెలిసిందే. ఇదే పందాలో ఇప్పుడు మరికొన్ని కాంబినేషన్స్ చూద్దాము. భగవద్గీత తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటవ శ్లోకము. క్షిప్రం భవతి ధర్మాత్మా సస్వత్సానింత నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్త ప్రణశ్యతి. దీని అర్థం ఏంటంటే, ఆ దురాచారి నన్నే భజిస్తూ శీఘ్రంగా ధర్మచిత్తుడు అవుతున్నాడు, పిదప నిత్యశాంతిని పొందుతున్నాడు. కౌంతేయ, నా భక్తుడు ఎన్నడూను వినిష్టుడు కాదు, కృతార్థుడే అవుతాడు. నీవు ఈ విషయాన్ని నిశ్చయంగా గ్రహించి ప్రతిజ్ఞాపూర్వకంగా ప్రవచించు అని ఇక్కడ గీతాచార్యులైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు ఇలా చెప్తూ ఉన్నారు. ఇదే మనం బైబిల్లో చూద్దామండి. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటవ శ్లోకము. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారమే చేయువాడు ప్రవేశించును. అంటే ఇక్కడ దీని అర్థము, ఇది యేసు ప్రభు తన శిష్యులతో అన్నటువంటి వాక్యము. ప్రభువా ప్రభువా అని ఎవరైతే ఆయన్ని పిలుస్తారో అందరూ కూడా, ఎవరైతే ఇప్పుడు పాస్టర్లు వీళ్ళంతా చెప్తూ ఉన్నారో పరలోకం అనేటటువంటిది ఒకటి ఉంది, పరలోకానికి యేసు తీసుకువెళ్తాడు అని చెప్తూ ఉన్నారు, అందరూ కూడా వెళ్ళరు. పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. అంటే ఈయనకి ఎవరో ఉన్నారు, మళ్ళీ తండ్రి ఈ యేసు అనేటటువంటి క్యారెక్టర్కి ఎవరో ఉన్నారు. ఆయన చిత్త ప్రకారమే, ఆయనకి మనసుకు నచ్చితేనే మీరు పరలోకమందుకు ప్రవేశిస్తారు. నన్ను ప్రభువా ప్రభువా అని పిలిచి నన్ను వేడుకొనినంత మాత్రాన ఉపయోగం లేదు అని చెప్పేసి ఇక్కడ చాలా స్పష్టంగా బైబిల్లో రాసి ఉంది. అయితే ఇక్కడ ఈ పాస్టర్లంతా ఏం చేస్తారంటే, ప్రభువుని నమ్ముకుంటే పరలోకానికి వెళతారు అని చెప్పేసి లేనిపోని కొన్ని కల్పితాలు సృష్టించి అమాయకులైనటువంటి మోసాలను చేస్తూ ఉన్నారు.
అట్లాగే శత్రువుల పట్ల మిత్రుల పట్ల మనం ఏ విధంగా ప్రవర్తించాలి అని చెప్పేసి భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానులు ఏం చెప్తున్నారంటే పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ శ్లోకము, భక్తి యోగము పద్దెనిమిదవ శ్లోకము, సమశత్రౌ సమిత్రే చ తదా మానవ మానయోః శీతోష్ణ సుఖ దుఃఖేషు సమసంగ వివర్జితః. అంటే శత్రుమిత్రులు, పూజా పరాభవాలు, శీతోష్ణ సుఖదుఖాలు, నిందాస్తుతులు వీటి ఎడ సమదృష్టి కలిగి లభించిన ఏ కొద్ది తోడను పరితృప్తిని పొందుతూ మౌని అయి స్థిర నివాసము లేక నిశ్చల చిత్తాన్ని భక్తిని కలిగి ఉండే వ్యక్తి నాకు ప్రియమైన వాడు అని దీని అర్థం. అంటే శత్రువు పట్ల మిత్రువు పట్ల ఒకే భావాన్ని కలిగి ఉండాలి, సుఖం పట్ల దుఃఖాన్ని పట్ల ఒకే భావన కలిగి ఉన్న వాళ్ళు ఇక్కడ స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రులు. అంటే దేనికి చలించకుండా ఉండాలి, కేవలము సాక్షిభూతంగా మాత్రమే చూడాలి అని దీని అర్థము. ఎవరైతే ఆ విధంగా నడుచుకుంటారో వారు శ్రీకృష్ణ భగవానికి అత్యంత ప్రీతిపాత్రులు అనేది ఇక్కడ అర్థం అన్నమాట. అట్లాగే బైబిల్లో ఏం చెప్తున్నారు అంటే లూకా సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యము చూస్తే, నా పక్షమున ఉండని వాడు నాకు విరోధి, నాతో సమకూర్చని వాడు చెదరగొట్టువాడు. అంటే ఆయనని పక్షమున లే ఎవరైనా లేకపోతే ఆయనకు ఈయన విరోధి అవుతారంట. అంటే ఇక్కడ ఆయన్ని ఆయన పార్టీలోకి చేరాలి ఎవరైనా సరే. అంటే ఇందాకేం చెప్తున్నారండి, ఆయన్ని ప్రభువా ప్రభువా అని పిలిపిస్తే మాత్ర పిలిచినంత మాత్రాన నేను పరలోకము ఇవ్వను, ఆ పరలోకము నా తండ్రి చిత్తము ప్రకారమే వస్తుంది అని ఆయన చెప్తున్నారు అక్కడ. మళ్ళీ అదే యేసు ఇక్కడ నా పక్షమున ఉండని వాడు నాకు విరోధి, నాతో సమకూర్చని వాడు చెదరగొట్టువాడు అని చెప్తున్నారు. మత్తయి సువార్త పదవ అధ్యాయం ముప్పై ఐదవ వాక్యము, ఒక మనుష్యునికిని వాని తండ్రికిని కుమార్తెకును ఆమె తల్లికిని కోడలికిని ఆమె అత్తకును విరోధము పెట్టవచ్చి తిని. ఇప్పుడు చాలా కరుణామయుడు అని చెప్పేటటువంటి యేసు స్వయానా చెప్పిన మాటలు ఇవన్నీ కూడా. మత్తయి సువార్త పదవ అధ్యాయం ముప్పై ఐదో వాక్యము, ఒక మనుష్యునికిని వాని తండ్రికిని కుమార్తెకును ఆమె తల్లికిని కోడలికిని ఆమె అత్తకును విరోధము పెట్టవచ్చు తిని. ముప్పై ఆరు, ఒక మనుష్యుని ఇంటి వారే అతనికి శత్రువులగుదురు. చూస్తున్నారు కదండి, చాలా కరుణామయుడైనటువంటి ప్రభువు. క్రిస్టియన్స్ ప్రతి ఆదివారం సంఖలో పుస్తకం పట్టుకుని వెళ్ళి చదివే వాక్యాలన్నీ కూడా ఒక పక్కన పెట్టేసి ఇలాంటి వాటిని నిజమైనటువంటి క్రైస్తవులుగా బతకాలి అనుకుంటే వీటిని కూడా అనాలిసిస్ చేయాలి. వీటిని కూడా చర్చీలలో చదివి వినిపిస్తే అప్పుడు అక్కడికి వెళ్ళేటటువంటి భక్తులు కానివ్వండి, సంఘానికి వెళ్ళేటటువంటి వ్యక్తులు కానీ బైబుల్ని పూర్తిగా చదివి వాళ్ళ వాళ్ళ నిర్ణయాన్ని వాళ్ళు తీసుకోగలిగేటటువంటి అవకాశం వాళ్ళకి లభిస్తుంది. అట్లాగే లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ శ్లోకము, మరియు నేను తమ్మను ఏలుటకు ఇష్టము లేని నా శత్రువులను ఇక్కడికి తీసుకువచ్చి నా ఎదుట సంహరించుడు అని చెప్పాను. ఇరవై ఎనిమిది, యేసు ఈ మాటలు చెప్పి యెరూషలేమునకు వెళ్ళవలెనని ముందుకు సాగిపోయిను. అంటే అక్కడ ఆందివే ఆయన ఎటో వెళ్తూ ఆయన చెప్తున్నారు, నేను ఎవరినైతే ఏలడానికి ఇష్టం లేని ఎవరైతే ఉంటారో నా శత్రువులు వాళ్ళందరినీ తీసుకొచ్చేసి ఇక్కడ నా ఎదుట సంహరించండి అని చెప్తున్నారు. మరి నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అని చెప్పాడు యేసుప్రభు అని చెప్పేటటువంటి పాస్టర్లు కానివ్వండి, మతం మారినటువంటి కొత్తగా క్రైస్తవాన్ని తీసుకునేటువంటి వ్యక్తులు కానివ్వండి, వీటికి ఏ సమాధానం చెప్తారు? ఆయన ఇక్కడ స్పష్టంగా చెప్తున్నారు కదా, నా శత్రువులను ఇక్కడ తీసుకొచ్చి నా ఎదుట సంహరించండి అని చెప్పేసి. భగవద్గీతలో స్వామి ఏం చెప్తున్నారు? పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ శ్లోకంలో శత్రువుల పట్ల మిత్రుల పట్ల సమభావంతో మెలగండి అని ఇక్కడ చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా, ముఖ్యంగా మతం మారినటువంటి నా మాజీ హిందూ సోదరులు అందరూ కూడా బైబిల్ని పూర్తిగా చదవండి, బైబిల్లోని లోటుపాట్లు తెలుసుకోండి. మీరు మీ చర్చిలకు కానివ్వండి, మీ సంఘాలకు కానీ వెళ్ళి వాళ్ళని ఇటువంటి వాక్యాలన్నింటినీ కూడా నిలదీయండి. వాళ్ళు తప్పకుండా జారిపోయే ప్రయత్నం చేస్తారు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.